Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఇక నుంచి టికెట్ ధరలు పెంచుకోవడం అసలు ఎలాంటి పర్మిషన్ లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు గేమ్ చేంజర్ టికెట్ రేట్లకు పెంచుకోవడానికి మాత్రం పర్మిషన్ ఇచ్చాడు. సో అసలు ఏం జరిగింది ఇందులో, అసలు మరి దిల్ రాజు గారి పాత్ర ఎలా ఉంది, సో దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, మనం గతంలో చూసుకున్నట్లయితే కనుక రేవంత్ రెడ్డి గారు ఒక దగ్గర అయితే మాట్లాడడం జరిగింది, ఇక నుంచి టికెట్ రేట్లు అసలు పెంచుకోవడానికి పర్మిషన్ ఉండదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. బట్ ఇప్పుడు గేమ్ చేంజర్కి మాత్రం టికెట్స్ రేట్స్ పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు, అసలు ఎందుకు?
సో గేమ్ చేంజర్ టైటిల్లోనే ఉంది.
అవును
సో ఇది ఎవరికి గేమ్ చేంజరు? రామ్ చరణ్కి, ఆయన కెరీర్కి గేమ్ చేంజర్ అవుతుందా? ఎందుకంటే ట్రిపుల్ ఆర్ తర్వాత సోలో హీరోగా ram charan చేసినటువంటి సినిమా ఇది. కాబట్టి ఈ సినిమా టైటిల్ తగ్గట్టుగా ఆయన గేమ్ చేంజర్ అవుతుందా లేదా అనేది ఒకటి. అలాగే దిల్ రాజు కొంతకాలం నుంచి సరైన హిట్లు లేవు ఆయనకి. ఫ్యామిలీ స్టార్ కానివ్వండి, అలాగే వారసు కానివ్వండి, తెలుగులో వారసుడు అని చెప్పేసి వచ్చింది, అది కూడా పెద్దగా ఆడలేదు. అలాగే రెండు మూడు సినిమాలు వరుసగా పోయినాయి ఆయనవి. ఈ నేపథ్యంలో ఆయనకి కంపల్సరీగా హిట్ కావాలి. సో ఆయనకి అందుకునించి గేమ్ చేంజర్ అవుతుందా? శంకర్ డైరెక్టర్ షణ్ముఖ శంకర్, ఆయన ఇండియన్ టూ అంటే భారతీయుడు టూ సినిమాతోటి డిజాస్టర్ చవి చూస్తున్నాడు. సో ఈ సినిమాతో ఆయన ఆయనకి గేమ్ చేంజర్ అవుతుంది ఈ సినిమా. ఇట్లా అంటే ఆ ముగ్గురికి కూడా కీలకమే, హీరోకి, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి. ఇవన్నీ ఒకవైపు. ఇప్పుడు మనకి ఈ టికెట్ ధరల పెంపు అనేది పుష్ప టూ ఇన్సిడెంట్ తర్వాత, సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ తర్వాత అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేస్తూ ముఖ్యమంత్రిగా, ఇక నుంచి తెలుగు సినిమా ఏ సినిమాకి కూడా బెనిఫిట్ షోలు అనేవి ఇవ్వం, అలాగే టికెట్ ధరలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వం అని చాలా స్పష్టంగా తేల్చి చెప్పారు.
అవును
ఆ తర్వాత కూడా ఇంకో సందర్భంలో కూడా ఆయన అన్నారు. అదే విషయాన్ని సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కోమటి వెంకటరెడ్డి కూడా ఆయన కూడా అదే చెప్పాడు. సో కాబట్టి ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఏ సినిమా కూడా తెలుగు సినిమాలు అంటే మన తెలుగు సినిమాలకి ఇంకా గడ్డు కాలమేనా అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఆయన అంత స్ట్రాంగ్గా చెప్పారు. ఆ ఇన్సిడెంట్, సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ని తనను అంతగా కలిచివేసిందనేది రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల సారాంశం బట్టి మనకు అర్థమవుతుంది. సరే, దాని తర్వాత పుష్ప టూ తర్వాత వచ్చిన వస్తున్నటువంటి మొట్టమొదటి పెద్ద సినిమా ఏదైతే ఉందో అది గేమ్ చేంజరే.
అవును
జనవరి పదిన సంక్రాంతి సీజన్లో వస్తున్నటువంటి మొదటి సినిమా గేమ్ చేంజర్. చాలా భారీ బడ్జెట్ తోటి మూడు వందల కోట్ల నుంచి మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై కోట్ల రూపాయల మధ్య దాన్ని బడ్జెట్ ఉంటుందని అంచనా. అందులో డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేవలం పాటలకే ఖర్చు పెట్టారు. మరి ఇలాంటి సినిమాకి టికెట్ ధరలు అనే కనుక పెంచకపోయినా పోతే చాలా లాస్ అయిపోతాము అనేది దిల్ రాజు అభిప్రాయం. పుష్ప టూ టికెట్ ధరలు పెంచడం వల్లే మొదటి రోజు రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రపంచవ్యాప్తంగా అది దానికి అంత రికార్డు వచ్చిందంటే, అందులో ఇక్కడ తెలంగాణలో టికెట్ ధరల పెంపు ఏదైతే ఉందో అది బాగా వర్కౌట్ అయింది అనేది వాళ్ళకి అందరికీ తెలిసినటువంటి విషయం.
అవును
పైగా అందులో బెనిఫిషియల్ కూడా బాగా ఎక్కువ రేట్లకి పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలకి బెనిఫిషియల్ టికెట్లు అమ్ముకున్నారు. ఆల్మోస్ట్ అన్ని థియేటర్లు కూడా బెనిఫిషియల్ పడ్డాయి, సింగిల్ స్క్రీన్స్ అన్నింటిలో కూడా బెనిఫిషియల్ పడ్డాయి.
అవును
అట్లాగే దీంట్లో కూడా మల్టీప్లెక్స్ల్లో కూడా పడ్డాయి. సో ఇది అంతగా దాని యొక్క ప్రాధాన్యత పెద్ద సినిమాలకే తెలుస్తుంది, అంటే టికెట్ ధరలు పెంచడం అనేది. కానీ అదే టికెట్ ధరల పెంచు అనేది చిన్న సినిమాల పాలిట శాపం కూడా అవుతుంది.
అవును.
ఎందుకంటే టికెట్ ధరలు ఎక్కువగా ఉండటం వల్ల చిన్న సినిమాలు రావాలనుకునే వాళ్ళు కూడా రారు.
ఇప్పుడు ఇప్పుడు కూడా గేమ్ చేంజర్తో కంపేర్ చేసుకుంటే డాకు మహారాజ్, అదేవిధంగా సంక్రాంతికి వస్తున్న మూవీస్ కూడా చిన్న మూవీలే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది పాన్ ఇండియా లెవెల్ మూవీ కాబట్టి.
అవును,
సో మరి ఎలా ఉండబోతున్నాయి ఏంటి?
డాకు మహారాజు, సంక్రాంతికి వస్తున్నాం రెండు కూడా తెలుగు సినిమాలు కానీ ఇక్కడ వరకే రిలీజ్ అవుతున్నాయి.
అవును
అది వేరే లాంగ్వేజ్లో రిలీజ్ కావట్లేదు ఆ రెండు సినిమాలు కూడా. వేరాజ్ ఈ సినిమా వచ్చేటప్పటికి గేమ్ చేంజరు ఇండియాలో ఐదు భాషల్లో రిలీజ్ అవుతుంది, హిం తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ అండ్ మలయాళం. సో కాబట్టి పాన్ ఇండియా రిలీజ్ కాబట్టి దానికి తగ్గట్లుగా ఆ ఆ సినిమాని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు అత్యధిక థియేటర్లు వరల్డ్ వైడ్గా. నార్త్ అమెరికాలో ఒక మోస్తరుగా ఉంది ఆన్లైన్ బుకింగ్ అనేది మనకు తెలుస్తున్నటువంటి విషయం. అంటే ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో ఆ బుకింగ్స్ అనేవి లేవు అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఇక్కడ హిందీలో కూడా అదే పరిస్థితి ఉంది. చెప్పుకోదాకంటే తెలుగులో కంటే కూడా మిగతా అన్ని లాంగ్వేజ్లో కూడా ఇండియాలో ఆల్రెడీ బుక్ my షోలో ఆన్లైన్ బుకింగ్స్ స్టార్ట్ అయిపోయింది. ఈ రెండు ఎందుకు ఆగినాయి అంటే తెలంగాణలో టికెట్ రేట్ల ధరల విషయమే నిన్నటి వరకు కూడా పెండింగ్లో ఉంది అది. సో ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అంటే ఈరోజు మార్నింగ్ వచ్చేసింది, గవర్నమెంట్ నుంచి జీవో వచ్చింది, బెనిఫిషియల్కి అయితే మేము ఇవ్వము ఏదైతే దాని వరకు అయితే కట్టుబడి ఉన్నాడు దిల్ రాజు.
అవును
కానీ టికెట్ ధరల పెంపు విషయంలో మాత్రం కొంచెం తన మాటని తప్పి కొంచెం సడలే అంటే లేదా సడలించుకొని దిల్ రాజు ఏదైతే టికెట్ల ధరలు పెంచండి పెంచండి అని వెంటబడుతున్నాడు. ఎందుకంటే స్వయంగా ఆయన ఎఫ్డీసీ చైర్మన్ కూడా.
అవును
సో ఆ నేపథ్యంలో ఇప్పుడు ఏవైతే పెంచారో మల్టీప్లెక్స్లు వచ్చి నూట యాభై రూపాయలు, అలాగే సింగిల్ స్క్రీన్స్కి వచ్చి వంద రూపాయలు మొదటి రోజు పెంచారు.
అవును
రెండు షోలు అదనంగా కూడా ఇచ్చారు.
అలాగే రెండో రోజు నుంచి పదో రోజు వరకు తొమ్మిది రోజుల పాటు టికెట్ ధరలు మొదటి రోజుతో పోల్చుకుంటే కాస్త తగ్గించారు. మొదటి రోజు నూట యాభై ఉన్న మల్టీప్లెక్స్ టికెట్ రేటు అంటే ఎక్స్ట్రా రేటు, రెండో రోజుకి వచ్చేటప్పటికి రెండో రోజు నుంచి పదో రోజు వరకు వంద రూపాయలు చేశారు.
అంటే మేబీ ప్రభుత్వం ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తుందేమో, అంటే ఇండస్ట్రీ నుంచి, సినీ ఇండస్ట్రీ నుంచి, అందుకే ఆ అవకాశం ఇచ్చిందేమో. అంటే ట్యాక్సెస్ ఎలా అయినా ఎక్స్ట్రా పే చేయాల్సిందే టికెట్ రేట్స్ ఎక్కువ ఉన్నందుకు. సో ఇంకేమైనా ఆశిస్తుంది కావచ్చు. అండ్
అంటే ఇక్కడ ఆశించడానికి ఏం లేదు. అంటే ఆశించడం అంటే ప్రభుత్వం నుంచి ఏవైతే ఆ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో, అలాగే టూరిజం సంబంధించి ఏవైతే ఉందో దాంట్లో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ప్రధానంగా యాక్టర్లు అనేవాళ్ళు వచ్చి వాళ్ళకి ప్రచారం చేసి పెట్టాలని ప్రభుత్వం ఆశిస్తుంది. దానివల్ల ఏంటంటే ఆ పథకాలకి ఎక్కువ ఎక్స్ప్లోర్ అవుతాయి, జనాల్లోకి ఎక్కువ వెళ్ళి వాటి గురించినటువంటి అవేర్నెస్ జనాల్లో వస్తుంది. తద్వారా ప్రభుత్వానికి, తద్వారా కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది అనేది రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అందుగురించే డ్రగ్స్ గురించి యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ కంపల్సరీగా చేయాలనే నిబంధన కూడా ఇప్పుడు వచ్చినటువంటి జీవోల్లో పెట్టారు. ఈ రేట్లు పెంచుతూనే అది కూడా ఆ కండిషన్ కూడా పెట్టారు. అంటే రేపొద్దున యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో ram charan పాలు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తాడు. సో మొత్తానికి రేవంత్ రెడ్డిని ఎట్లాగో ఆయన అసెంబ్లీలో చేసినటువంటి ఆ ప్రసంగం, ఆ దాన్ని ఏమంటారు, ఒక గట్టిగా చెప్పాడు కదా, ఇక తిరుగులేదు దీనికి, ఇంకా నేను బెనిఫిషియల్ ఇవ్వను, టికెట్ ధరలు పెంచను అని ఏదైతే ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పాడో దాని నుంచి తన టికెట్ రేట్లు ఎంతో కొంత పెంచుకోవటంలో దిల్ రాజు సక్సెస్ అయ్యాడు. సో ఇక్కడ అసలు సిసలు గేమ్ చేంజర్ రేవంత్ రెడ్డి కాదు, దిల్ రాజు అంటూ ఇప్పుడు దిల్ రాజుని సోషల్ మీడియాలో ఆ గేమ్ చేంజర్ అనే పదం ఆయనకి వాడుతూ, ఆ ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ కూడా ఆయనకి పెడుతూ ఈరోజు చాలా వైరల్ చేస్తూ ఉన్నారు చాలామంది నెటిజన్లు.
అవును
సో మనకి ఈ ఉదంతం చూసినా కూడా అది చాలామంది ఆశ్చర్యపోయారు. అరే పెంచనున్నటువంటి ప్రభుత్వం, పెంచనున్నటువంటి రేవంత్ రెడ్డి టికెట్ ధరల్ని ఎలా పెంచాడు అంటే పుష్ప టూలా ఆ రేంజ్లో పెంచకపోవచ్చు, కానీ పెంచి మొత్తానికి పెంచాడు కదా.
అవును
సో కాబట్టి ఆ విషయంలో దిల్ రాజు మొత్తానికి రేవంత్ రెడ్డి మాట తప్పేలా చేశాడు. ఇక్కడ అసలైనటువంటి గేమ్ చేంజరు దిల్ రాజే అని చెప్పేసి అలా ఈ ఇష్యూని ఈ ఇష్యూలో దిల్ రాజు సక్సెస్ని చాలామంది వైరల్ చేస్తూ ఉన్నారు. సో మనం మనం చూస్తే కూడా ఓవరాల్గా ఈ ఉదంతం అంతా చూసినప్పుడు కూడా మనకి అదే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీలో ప్రకటన చేసి మూడు వారాల క్రితమే కదా ఆయన చేసింది.
అవును.
అంతలోనే గేమ్ చేంజర్ సినిమా కోసం దాన్ని సడలించేసుకోవాలా, మాట తప్పాలా అని రేవంత్ రెడ్డిని మీద ప్రశ్నలు గుప్పిస్తున్నారు అందరూ అందరూ కూడా. అందరూ అంటే కేవలం సోషల్ మీడియానే కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అయ్యే బాణాలు ఎక్కువ పెడుతున్నారు.
అదొకటి. ఇంకొకటి మూవీని అభిమానించే వాళ్ళు కూడా, అంటే మూవీ నార్మల్గా తక్కువ రేట్లో మేము చూద్దాం అనుకున్నాం, రీజనబుల్ ప్రైస్లో చూద్దాం అనుకున్నాం, మళ్ళీ ఇదేంటి సడన్గా అని చెప్పేసి కూడా.
అంతే. ఇప్పుడు అందరూ తక్కువ ధరలకి టికెట్ దొరికితే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది ఆడియన్స్కి. సినిమా చూడాలనుకునే వాళ్ళకి టికెట్ మామూలుగా రెండు వందల యాభై రూపాయలకు మూడు వందల చూసేయచ్చు మనం అని చెప్పేసి ఆశపడ్డ వాళ్ళకి మళ్ళీ ఇది కొంచెం ఇబ్బందే కదా.
అవును.
ఇప్పుడు మల్టీప్లెక్స్లో నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అయింది, సింగిల్ స్క్రీన్స్లో వచ్చే రెండు వందల డెబ్బై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు అయినాయి. సో అట్లా ఆ పెరుగుదల ఎంతో కొంత వాళ్ళకి భారమే కాబట్టి ఇక తప్పదు ఇక వాళ్ళకి. అందుగురించి వాళ్ళు విమర్శిస్తున్నప్పటికీ కూడా ఇక సినిమా చూడటానికైతే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ram charan ఫ్యాన్స్ కానివ్వండి, మెగా ఫ్యాన్స్ కానివ్వండి, శంకర్ ఫ్యాన్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆ మొదటి రోజు మాత్రం ఖచ్చితంగా ఆ ఎక్కువైనప్పుడు కూడా వచ్చి చూస్తారు. కాకపోతే పుష్ప టూ స్థాయి ఆ మేనియా అనేది లేదు అనేది మాత్రం వాస్తవం. అది దాన్ని ఒప్పుకోవాలి మనం.
Thank you.
Thank you.